గురజాల పట్టణంలో కొలువై ఉన్నటువంటి శ్రీ పాతపాటమ్మ అమ్మవారి 425వ తిరునాళ్ల మహోత్సవం వాల్ పోస్టర్లను ఆలయ చైర్మన్ కనకం ఆదినారాయణ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ chairman Polu Pavanmay Veerareddy, vice chairman Sheikh Badejani పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మహిమగల గ్రామదేవత శ్రీ పాతపాటి అమ్మవారి తిరునాళ్లు 22/12/2023 శుక్రవారం బియ్యం కొలతతో మొదలై 26/12/2023 మంగళవారం సిడిమాను ఉత్సవం కన్నుల పండుగగా ఎంతో వైభవంగా నిర్వహిస్తారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి పిన్నెల్లి సుబ్రహ్మణ్య శాస్త్రి, ఇష్టకామిరెడ్డి, మంచి అంజి, షేక్ నాగులు, శ్రీనివాసరావు, గొల్ల సైదయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి 425వ తిరునాళ మహోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. సిడిమాను ఉత్సవం ఈ నెల 26వ తేదీన జరగనుంది. palnadu ప్రాంతంలో పాతపాటేశ్వరి అమ్మవారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. గురజాల పట్టణంలో గత 4 శతాబ్దాల నుండి కూడా ప్రజలు తమ ఆరాధ్య దైవంగా కొలుస్తూ గ్రామదేవతగా పూజలు అందిస్తూ తమ పాలిట కల్పవృక్షంగా అమ్మవారిని కొలుస్తున్నారు. కులమతాలకు అతీతంగా ఈ పండుగని, ఈ తిరునాళ్ళ పండుగని మన గురజాల పట్టణంలోని ప్రతి ఒక్క కుటుంబం జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈ తిరునాళ్ళ మహోత్సవాల్ని ఏడాదికా ఏడు ఆలయ పాలకవర్గం ఆధ్వర్యంలో కానీ, ఆ తర్వాత గురజాల పట్టణ ప్రముఖులు, గురజాల పెద్దల ఆధ్వర్యంలో కానీ వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈ ఏడాది ఉత్సవాలని కూడా మనమందరం కూడా శాంతియుతంగా, చక్కగా, ఆహ్లాదంగా, వైభవంగా, కలిసికట్టుగా కులమతాలకి, పార్టీలకి, వర్గాలకి అతీతంగా జరుపుకొని ఆ అమ్మవారి ఆశీస్సులతో మన గురజాల పట్టణం చల్లగా వర్ధిల్లేలా కూడా ఆ అమ్మవారిని కోరుకోవాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తున్నాను.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి అమ్మవారి ఆశీస్సులతోటి మరి ఏ కార్యక్రమం కూడా తలపెట్టినా మరి అమ్మవారి ఆశీస్సు తీసుకొని మరి మనందరం కూడా ఆ పనిని దిగ్విజయంగా చేయటం మరి చూస్తున్నాం. పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి పాటిపాటు అసలు అమ్మవారి తిరునాళ్ళ మరి గురజాల తిరునాళ్ళగా మరి సుమారు 425 సంవత్సరాలు నుంచి కూడా ఈ తిరునాళ్ళ జరుపుకోవటం, మరి ప్రజలందరూ కూడా దాంట్లో భాగస్వాములు అయ్యి మరి తిరునాళ్ళను జయప్రదం చేసి శాంతియుతంగా మరి అమ్మవారి ఆశీస్సుల్ని తీసుకొని ప్రజలందరూ జీవితాలు కూడా మెండుగా ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా మరి అందరు చల్లగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కమిటీ వారిని ఈ కార్యక్రమాలు తిరునాళ్ళ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని బాగా జరపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాగుంది, చాలా బాగుంది.
అసలు కోలాటాలు మూడే మూడు అని చెప్పు దాంట్లో.
నాకు ఆయనతో పని లేదు, నేను వద్దన్నా పెట్టాలనుకున్నా.
శ్రీ పాతపాటి అమ్మవారి 425వ తిరునాళ్ళ సందర్భంగా గోడ ప్రతులను విడుదల చేయడం జరిగినది.
కాకపోతే నువ్వు చెప్పినట్టు పెట్టాలంటే అది వాళ్ళు ఆపలేము.
మరి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన గురజాల నగర పంచాయతీ చైర్మన్ గారు పోలి వీరారెడ్డి గారికి, అలాగే మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బడేజాన్ గారికి, మాజీ జడ్పీటీ సభ్యులు ఇష్టకామిరెడ్డి గారికి, కౌన్సిలర్ అంజిబాబు గారికి, మాజీ కోఆప్షన్ సభ్యులు నాగుల మేస్త్రి గారికి, అలాగే మా బావ దక్కా మేస్త్రి గారికి, కోఆప్షన్ సభ్యులు గోల సైదయ్య గారికి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల డిసెంబరు 22 నుండి 26 వరకు శ్రీ పాతపాటి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. ఈ సంవత్సరం అమ్మవారికి 3,50,000 రూపాయలు చేసి వెండి చీర ఒక దాత బహుకరించడం జరిగింది. అలాగే అమ్మవారికి బయట కొంగు నగర వైస్ చైర్మన్ శ్రీ మన్నం ప్రసాద్ గారు కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే ఒక దాత 108 ఎండు నిమ్మకాయలు సమర్పిస్తున్నారు. అలాగే మా గంగవరం గ్రామానికి చెందిన కోటేశ్వరరావు లక్ష్మణ కుమారస్వామి గారు సినిమానికి కాడుమాను ఈరోజు బహుకరించారు. వారికి వీరందరి దాతలకి శ్రీ పాతపాటి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, ప్రజలు ఈ సంవత్సరం ముందు వాకిలి నుండి దర్శనం చేసుకొని వెనక వైపు నుంచి వెళ్ళుటకు ఏర్పాట్లు చేసి ఉన్నాము, ఒత్తిడి లేకుండా. నాకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.